హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మూడు చెంచాల నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగాక పొడువుగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి. ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసి కలుపుకోవాలి. చిక్కుడుకాయ నేను ఇక్కడ ఉడికించలేదండి, పచ్చివే వేసాను గనక వేగడానికి టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనిద్దాం. చిక్కుడుకాయలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న మూడు టమాటాలను వేసి ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేదాకా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లను పోసుకొని ఒకసారి కలిపి మరో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.